కాకినాడ జిల్లా గొల్లప్రోలులోని అరవై సంవత్సరాల వృద్ధురాలపైన ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు అత్యాచారానికి పాల్పడ్డారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరిస్తున్నారు. సోమవారం తెల్లవారు నాలుగు గంటలకు నూట పన్నెండుకు బాధితురాలు బంధువులు ఇచ్చిన సమాచారం మేరకు కేసు నమోదు చేసిన పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ అత్యాచారానికి పాల్పడిన వారిపైన చర్యలు తీసుకుని దర్యాప్తు చేపడుతున్నామని తెలిపారు. బాధితురాలిని పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించామని గొల్లప్రోలు స్టేషన్ ఎస్ఐ బాలాజీ తెలియజేశారు.
ఇప్పుడు అవసరం ఫోన్ చేశారు.
ఉదయం సమయంలో మాకు రాబడినటువంటి ఈ వన్ వన్ టూ కాల్స్ ఉన్నాయి. దానికి సమాచారం ఒక మహిళ ఇలాగా అఘాయిత్యానికి పాల్పడ్డారని చెప్పి కొంతమంది వ్యక్తులు అని చెప్పేసి మాకు ఒక కాల్ రావడం జరిగింది. హుటాహుటిన మా సిబ్బంది తీసుకొని మేము మన ఏవైతే ప్లేస్ చెప్పబడిందో గొల్లప్రోలు టౌన్ రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్నటువంటి ఒక మకాం దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడ బాధితురాలు సుమారు వయసు ఆవిడకి ఒక అరవై సంవత్సరాల వరకు ఉంటుంది. ఆమె మీద సమీపంలో ఉన్నటువంటి మకాం ఉన్నటువంటి కుర్రోలు అంటే ఆవిడ సరిగ్గా చెప్పలేకపోతుంది స్టేట్మెంట్ అనేది పూర్తి వివరాలు తెలియస్తుంది. ఆమె మీద అత్యాచారం చేశారని చెప్పేసి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆమె యొక్క కుమారుడు దొరబాబు దాని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. దర్యాప్తు అనేది పిఠాపురం సిఎస్సి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఒక టీంని ఏర్పాటు చేసి దర్యాప్తు చేయడం కూడా జరుగుతుంది. అలాగే ఎవరైతే ఈ యొక్క అకృత్యానికి పాల్పడ్డారో వారిని కూడా అదుపులో తీసుకుంటానికి ముమ్మరంగా గాలింపు చర్యలు చేపడుతూ త్వరలోనే వాళ్ళని అదుపులో తీసుకుంటామని చెప్పి సిఐ గారి ఆధ్వర్యంలోనే చెప్పడం జరిగింది. Thank you very much.
అది ఎంతమంది సార్?
ఆవిడ జరిగిందని చెప్తుంది కానీ ఎంతమంది ఏంటని చెప్పేసి ఇది ఇన్వెస్టిగేషన్ తెలియాల్సి ఉంది. ఆ వివరాలను త్వరలో తెలియపరుస్తుంది. Thank you.
Local అండి, సామర్లకోట అండి.
వాళ్ళు వచ్చేసి పక్క దగ్గరలో ఉన్న మక్కం అని చెప్పి అంటుంది ఆవిడ. ఆవిడ ఎవరు ఏంటని చెప్పి చీకట్లో కాబట్టి గుర్తుపట్టలేకపోతుంది కాబట్టి ఇవన్నీ దర్యాప్తులు పూర్తి వివరాలు మీకు తెలియపరుస్తుంది.
ఇది రాత్రి ఎన్ని గంటలకు జరిగి ఉంటుందండి ఇది?
టైం అయితే సుమారు తెలియదు మాకు. వచ్చేసి సుమారు మన ఈ నాలుగు ఆ టైంలో రాబడిన సమాచారం మేరకు మేము వెళ్ళి షీల్కి రస్తాయి మన సిఐ పిఠాపురం సిఐ గారి ఆధ్వర్యంలోనే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఆ ఇన్వెస్టిగేషన్లో మిగతా విషయాలు తెలియపరుస్తుంది.
తెల్లవారుజాము నాలుగు గంటలు.
ఓకే.